హలో అండి, welcome back to my channel. This is Jyothi Satish. ఇవాళ నేను మీకు ఒక మంచి జడబిల్ల చూపిస్తానండి. విత్ కాసులతో చేసుకోవడం చాలా ఈజీ. నేను దీనికోసం ఓహెచ్పి షీట్ పైన ఆల్రెడీ నేను ఒక సర్కిల్ రౌండ్ చేసుకొని దానిపైన ఇట్లా పెద్ద సైజు కాసులను అయితే బీ సెవెన్ థౌజండ్ గ్లూ తోటి స్టిక్ చేసుకున్నానండి. దానిపైన నేను డైమండ్ షేపు గ్రీన్ కలర్ కుందన్స్తో ఇలా ఇలా స్టిక్ చేసుకున్నానండి. మనం ఎప్పుడైనా ఇలా మిడిల్లో కొంచెం వేరే ఒక ఒక లేయర్ కుందన్స్ యాడ్ చేసినప్పుడు మిడిల్లో ఇలా పర్ల్స్ కానీ లేకపోతే షుగర్ బీడ్స్ కానీ యాడ్ చేస్తే దానిపైన వచ్చే లేయర్ కొంచెం పైకి వస్తుంది, చూడడానికి బాగుంటుందండి. నేను ఇక్కడ పికాక్ పెండెంట్ యూజ్ చేశాను because కొంచెం ఈ మధ్యలో ఈ పికాక్ పెండెంట్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది. దాని తర్వాత యూపిన్ యాడ్ చేసి వ్యాక్స్ షీట్ యాడ్ చేశాను. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇన్ కేస్ మీకు ఇది కావాలి అంటే ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైజే ఉంటుంది మిగతా పేజెస్తో పోలిస్తే. సో మీకు ఎలా అనిపించిందో మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.